సామంతపురం అనే ఊర్లో సుందరం అనే అతను ఉండేవాడు. సుందరం నిరుపేద చాకలి. ఊళ్ళో వాళ్ల బట్టలు ఉతికి వాళ్ళిచ్చిన చిల్లర డబ్బులతో పూట గడుపుకుంటూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు సుందరం బట్టల మూట వీపుకు పెట్టుకుని దార్లో నడుస్తూ ఉన్నాడు.
ఒరే సుందరం, ఎందుకురా నీకు దేవుడి ఇలాంటి రాత రాశాడు? నీ తాత ఇదే పని, నీ నాన్న ఇదే పని, నువ్వు ఇదే పని. ఇంకా మారదారా నీ రాత? ఛీ!
అంటూ తనని తానే తిట్టుకుంటూ నడుస్తూ ఉన్నాడు. అలా నడుస్తూ ఉండగా దారిలో ఒక చెట్టు కింద ఒక సన్యాసి తపస్సు చేసుకుంటూ కనిపించాడు. అతన్ని చూడగానే,
ఎవరియనా? అరే, ఇక్కడ ఎప్పుడు చూడలేదే
అనుకుంటూ సన్యాసి ముందుకు వచ్చి భుజానికున్న మూట కింద పెట్టి ఆయన ముందు నిలబడ్డాడు. నిలబడి,
స్వామి, ఎవరయ్యా మీరు? ఈ ఊర్లో ఎప్పుడు చూడలేదే.
నేనొక సన్యాసిని. తీర్థయాత్రలు చేసుకుంటూ వెళ్తూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఇక్కడ ఆగాను.
విశ్రాంత? తీసుకోండి తీసుకోండి. అవును స్వామి, ఇన్ని తీర్థయాత్రలు చేస్తే మీకేమొస్తుంది?
పాపాలన్నీ పోయి పుణ్యం వస్తుంది. వచ్చే జన్మలో ఆ పుణ్యఫలం అనుభవించొచ్చు.
ఈ జన్మలో లేని పుణ్యం ఉందో లేదో తెలియని ఇంకో జన్మలు ఎందుకు స్వామి? అదంతా ఉత్తదే.
ఉత్తదే అయితే నీకీ జన్మే ఉండదు కదా.
ఏం జన్మ స్వామి, విడిచిన బట్టలుతికే ఇది ఒక బతక.
పిచ్చివాడా, నీకు మహర్దశ రాసిపెట్టుంది.
మహర్దశ? ఊరుకోండి స్వామి, పొద్దు పొద్దున్నే నాతోటి పరాచకాలు.
పరాచకాలు కాదు, నిజమే. నీకు పక్కూరి జమీందారి బిడ్డతో వివాహం రాసిపెట్టుంది. ఆమెతో వివాహమైతే నీది రాజయోగమే కదా
అనగానే సుందరం గట్టిగా నవ్వుకుంటూ,
ఏంటి, పక్కూరి జమీందారి బిడ్డతో వివాహమా? వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా? కోటలా ఉంటుంది. ఆ ఇంట్లోకి వెళ్ళడానికే నాకు వీలు పడదు. ఏకంగా ఆమెకు భర్త. మీకు తినడానికో తాగడానికో ఏదైనా కావాలి అంటే చెప్పండి, ఇస్తాను. అంతేకాని ఆకాశానికి నేలకి కళ్ళెం వెయ్యాలని చూడకండి.
పిచ్చివాడా, నా మాట అక్షర సత్యం. రానున్న నెల రోజుల్లో నీకు ఆ జమీందారి కూతురుతో వివాహం జరుగుతుంది. ఇది నేను చెప్పేది కాదు, నీ తలరాతలోనే రాసుంది.
తలరాత? మాసిన బట్టలు మోసే నాకు కూడా తలరాత ఉంటుందా స్వామి? సరే సర్లేండి, రాసి పెట్టుందన్నారు కదా, చూద్దాం ఏం జరుగుతుందో
అంటూ మూట మళ్లీ భుజానికి వేసుకుంటూ అక్కడ్నుంచి వెళ్తూ
పిచ్చోల్లా ఉన్నాడు. జమీందారు బిడ్డతో పెళ్ళంట, అది నాకు.
అనుకుంటూ అక్కడ్నుంచి వెళ్తూ ఉన్నాడు. సన్యాసి అతని వైపు చూసుకుంటూ నవ్వుతూ ఉన్నాడు. సుందరం సన్యాసి చెప్పిన మాటలు ఏం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. రోజులాగే బట్టలు తీసుకుని వెళ్లి చెరువులో బట్టలు ఉతుకుతూ అక్కడే ఆరేసి అవి ఆరే వరకు ఉండి ఒక బండ మీద కూర్చొని కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు సుందరం తన పని తాను చేసుకుంటూ ఉండగా చెరువులో ఏదో పడ్డట్టు చప్పుడయ్యింది. ఆ చప్పుడు విని ఒక్కసారిగా చెరువు వైపు చూశాడు. చెరువులో ఎవరో అమ్మాయి ఉండడం కనిపించింది. అంతే, ఆమెను చూడగానే సుందరం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చెరువులో దూకి ఆమెను కాపాడి గట్టు మీదకి తీసుకొచ్చాడు. ఆమెని రక్షించాడు. ఆమె కళ్ళు తెరిచి సుందరాన్ని చూసి అతన్నే చూస్తూ ఉండిపోయింది.
ఎవరు మీరు? నీళ్లలో ఎలా పడ్డారు? నేను మిమ్మల్ని కాపాడాను తెలుసా?
నేనేం నీళ్లల్లో పడలేదు. పడితే అరిచేదాన్ని కదా కాపాడండి అని.
కదా, మరి నీళ్లలో ఏం చేస్తున్నారు?
సరదాగా నా స్నేహితురాళ్లతో ఈత కొడుతూ ఉన్నాను. వాళ్ళు ఆ పక్క ఉన్నారు. నేను ఈదుతూ ఆ పక్క నుంచి ఈ పక్కకు రావాలని ప్రయత్నించాను. మధ్యలో మీరొచ్చి చెడగొట్టేశారు అనగానే సుందరం తన తెలివి తక్కువ పనికి తలదించుకొని
అయ్యో క్షమించండి, మీరింకా నీళ్లలో పడిపోయారేమో అనుకుని కాపాడడానికి వచ్చాను
అంటూ ఉంటే ఆ అమ్మాయి ఏం మాట్లాడకుండా లేచి మళ్లీ నీళ్లల్లోకి దిగుతూ వెనక్కి తిరిగి అతన్ని చూస్తూ అక్కడి నుండి ఈదుతూ మళ్లీ అవతలి గట్టుకు వెళ్ళింది. సుందరం ఆమె వెళ్ళగానే ఆరిన బట్టలు తీసుకుని అక్కడ్నుంచి ఇంటికి బయలుదేరాడు. ఆ రోజు సుందరం నిద్రపోతూ నీళ్లల్లో కనిపించిన ఆ అమ్మాయినే ఊహించుకుంటూ ఉన్నాడు.
ఛా, అమ్మాయి ముందు పరువంతా పోయింది. అయినా ఆ అమ్మాయి ఎంత అందంగా ఉంది. అలాంటి అమ్మాయి నాకు భార్యగా వస్తే నేనెంత అదృష్టవంతున్నా కదా. అయినా నాకంతటి అదృష్టం ఎక్కడిదిలే
అనుకుంటూ దుప్పటి నిండా అనుకొని పడుకున్నాడు. అలా 4 రోజులు గడిచాయి. ఒకరోజు ఉదయం సుందరం మళ్లీ చెరువుగట్టు దగ్గర ఉండగా ఆ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయిని చూడగానే సుందరం ఆశ్చర్యంగా,
అయ్యో మీరా? మీరేంటి మళ్ళీ ఇలా వచ్చారు?
ఏ, ఇలా రాకూడదా? ఈ చెరువేమైనా నీ సొంతమా?
నాకంటూ సొంతమైందంటూ ఏమీ లేదు. నేనేదో బట్టలు ఉతకడం కోసం వచ్చాను ఇక్కడికి, అంతే.
నేను కాలక్షేపం కోసం వచ్చాను.
ఒక్కరే వచ్చారా?
లేదు, పక్కూరు జమీందారు గారి పాలేర్లందరూ వచ్చి గట్టుకు ఆ వైపున్నారు అనగానే సుందరం ఒక్క క్షణం ఆగి గట్టిగా నవ్వాడు. నవ్వి,
మీరు భలే సరదా మనిషి అండి. ఇంతకీ మీ పేరు చెప్పలేదు.
నా పేరు దేవి.
చాలా మంచి పేరండి మీది.
మరి మీ పేరు?
నా పేరు సుందరం. బాగుంది కదా నా పేరు?
మీకు తగినట్టుగానే ఉంది అంటూ అక్కడి నుండి వెనక్కి తిరిగి వెళ్తూ ఉంది. అది చూసి సుందరం ఆశ్చర్యంగా,
వెళ్ళిపోతున్నారా?
లేక ఇక్కడే ఉండమంటారా ఏంటి?
మరి మళ్ళీ ఎప్పుడు మన కలయిక?
రాసిపెట్టి ఉంటే తొందరలోనే అంటూ నడుస్తూ అక్కడి నుండి వెళ్తూ ఉంది. సుందరం ఆమెను చూస్తూ ఉన్నాడు. తర్వాత రోజు ఉదయం చిన్నగా వర్షం పడుతూ ఉంది. ఆ వర్షంలోనే సుందరం ఊర్లో తిరుగుతూ ఉండగా వీరా అనే వ్యక్తి సుందరం దగ్గరికి వచ్చాడు. ఆ వ్యక్తి ఆ ఊరికి కొత్త వ్యక్తి. ఆ వ్యక్తి చూడ్డానికి ఒళ్లంతా బురదతో నిండిన బట్టలతో ఉన్నాడు. అతన్ని చూసి
అయ్యా, ఎవరు మీరు? ఇలా ఒళ్ళంతా బురద పూసుకుని ఉన్నారేంటి?
బురద పూసుకున్నానా? ఎవరైనా ఇలా బురద పూసుకుని తిరుగుతారా? గుర్రం మీద వస్తుంటే అది బురద గుంటలో పడేసింది.
అయ్యో, ఎంత పని జరిగింది!
ఆ, చాలా పెద్ద పనే జరిగింది. ఈ ఊరిని పాలించే వాళ్ళనే అనాలి. ఇలాగైనా దారులుండేది?
అవునయ్యా, అనాలి, ఖచ్చితంగా అనాలి.
సర్లే కాని ఇక్కడ బట్టలు ఉతికే వాళ్ళెవరైనా దొరుకుతారా?
దొరక్కేమయ్యా, నిగనిగలాడే ఉతికేవాడు ఒకడున్నాడు.
అయితే అతన్ని చూపించు. ఈ బురద బట్టలు ఉతికించుకుని వెంటనే మేం మా ఊరికి తిరిగి వెళ్ళాలి.
మీరొచ్చినప్పటి నుంచి చూస్తుంది ఆన్నే అయ్యా, నేనే ఉతికేవాణ్ణి.
నువ్వేనా? అయితే ఈ బట్టలు ఉతికివ్వు, నీకు అడిగినంత ధనం ఇస్తాను.
అడిగినంత మీరిచ్చినా ఇప్పటికిప్పుడు ఉతికిచ్చేయలేనయ్యా, వర్షం పడుతుంది కదా, ఇప్పుడు ఉతికినా అవి ఆరవు.
మరెలా? నేను వెంటనే నా ఊరికి తిరిగి వెళ్ళాలి.
అది మీకే తెలియాలయ్యా.
ఓ, ఇదేం ఊరో ఏమో. ఛ, ఎరకపోయి వచ్చాను. సరేలే, నీ దగ్గర కొత్త బట్టలుంటే ఇవ్వు, అవి వేసుకుని ఇవిక్కడే వదిలేసి వెళ్తాను.
ఓ, అడవిలో ఆకుల కొదవా, నా దగ్గర బట్టల కొదవా, ఇస్తాను రండి.
అంటూ ఇంటికి పట్టుకెళ్తూ ఉన్నాడు. ఇంటికి వచ్చాక కొత్త బట్టలు ఇచ్చాడు. వీరా అవి వేసుకుని బురద బట్టలు అక్కడ వదిలేసి,
ఈ బట్టలు నువ్వే ఉంచుకో, ఇదిగో కొత్త బట్టలకు ధనం ఇస్తున్నాను, తీసుకో.
ధనమేందయ్యా, అదేమి వద్దు, మీరు ఈ బట్టలు ఇక్కడే వదిలేసి వెళ్ళండి, నేను ఇవి ఉతికి పెడతాను, మళ్ళీ ఇటువైపు వచ్చినప్పుడు తీసుకోండి.
అలాగే
అంటూ అక్కడ్నుంచి వెళ్తూ ఉన్నాడు. మర్నాడు ఉదయం పక్కూరి జమీందారు భూపతి తన పాలేరు మల్లయ్యతో ఇలా అంటాడు.
మలయా, మన గుళ్ళో పూజారి ఏమన్నాడో విన్నావు కదా?
విన్నానయ్యా.
అమ్మాయి జాతకంలో ఇలాంటి అపాయం ఉండటమేంటో నాకేం అర్థం కావట్లేదు మల్లయ్య.
అపాయం ఉందని చెప్పినవాడే ఉపాయం కూడా చెప్పాడు కదా. ఇప్పుడే మన నౌకరుని పంపించి పూజారి వారు చెప్పినటువంటి వ్యక్తి ఎక్కడున్నా వెతికి పట్టుకురమ్మందాం
అంటూ మల్లయ్య నౌకర్ల దగ్గరికి వచ్చి
చూడండి, ఊరు ఊరు తిరిగైనా సరే పొడుగాటి జమీందారు దుస్తులు ధరించి బట్టల మూట భుజాన మోసే వ్యక్తి కనిపిస్తే పట్టుకురండి.
అలా చెప్పి వాళ్ళని అక్కడ్నుంచి పంపించాడు. నౌకర్లు ఊరూరూ తిరుగుతూ ఉన్నారు. సుందరం చెరువులో ఆరేసిన బట్టలన్నీ మూట కడుతూ ఉన్నాడు. అప్పుడే వీరా ఇచ్చిన దుస్తులు కనిపించాయి. అవి చూసి
ఈ దుస్తులేవో గమ్మత్తుగా ఉన్నాయే, ఇంత పొడుగు దుస్తులు ఎప్పుడూ చూడలేదు. ఒకసారి వేసుకుంటే పోలే
అనుకుంటూ ఆ దుస్తులు వేసుకున్నాడు. వేసుకుని
భలే భలే, చాలా బాగున్నాయి. ఈ పూటకు ఈ దుస్తులు నా ఒంటి మీదే. సుందరం, ఇంక పద
అంటూ బట్టల మూట భుజాన పెట్టుకుని నడుస్తూ ఉన్నాడు. అలా నడుస్తూ ఉండగా భూపతి పంపించిన నౌకర్లు సుందరాన్ని చూసి పట్టుకున్నారు. సుందరం భయంతో
ఏ ఏ ఎవరయ్యా మీరు? నన్నెందుకు పట్టుకుంటున్నారు?
అంటూ అరుస్తూ ఉన్నాడు. నౌకర్లు సుందరాన్ని తీసుకుని జమీందారింటికి వచ్చారు. సుందరంతో పాటు బట్టల మూట కూడా ఉంది.
అయ్యా, పూజారి చెప్పిన గుర్తులతో పక్కూర్లో ఇతను దొరికాడు.
మరి ఇంకేం, అతనికి అమ్మాయినిచ్చి వివాహం చేస్తే అయిపోయే.
సుందరం ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు.
వివాహమా? నాకా?
అవును, జమీందార్ గారి ఒక్కగానొక కూతురి జాతకం ప్రకారం నీలా ఉన్న వరుడితోటే వివాహం జరిపించాలని ఆదేశం. లేదంటే అరిష్టాలు దాపరిల్లుతాయని.
అరిష్టం లేదు గరిష్టం లేదు, నేను వేరే కాంతని ఇష్టపడుతున్నాను.
అనగానే అందరూ ఆశ్చర్యపోయారు.
వేరే కాంత ఎవరామె? అవసరమైతే ఆమెని వధించైనా నీ వివాహం మా జమీందారి కూతురుతో జరిపిస్తాం.
నువ్వే మనిషివయ్యా బాబు, పిల్లని చంపి పిల్లనిస్తా అంటావు
అంటూ జమీందారి వైపు చూశాడు. జమీందారు పక్కన ఒక అమ్మాయి తల దించుకొని నిలబడింది. ఆమెను చూసి ఒక్క క్షణం తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఆమె దేవి. ఆమెను చూస్తూ
మీరు ఆమెని వధిస్తే నాకు నేనుగా ఆత్మార్పణ చేసుకుంటాను. అదిగో ఆ దేవిని నేను ఇష్టపడుతున్నాను.
అని అన్నాడు. ఆ పేరు వినగానే అందరి మొహాల్లో చిన్న నవ్వు. అది చూసి సుందరం ఆశ్చర్యంగా,
ఏ, ఎందుకు నవ్వుతున్నారు?
ఆమె మా జమీందారి గారి ఏకైక పుత్రిక.
జమీందార్ కూతురా?
నాన్నగారు, నేను కూడా అతన్ని ఇంతకు మునుపే చూశాను. చాలా మంచివాడు
మరి ఇంకే మలయ, పండితులు చెప్పారని చేద్దామనుకున్నాను, కానీ అమ్మాయి ఇష్టపడే వ్యక్తే దొరికాడు. వెంటనే ఈ వివాహానికి ఏర్పాట్లు చేయండి.
అలాగే అయ్యా.
అంటూ తలూపాడు. అలా సుందరం వివాహం జమీందారు కూతురుతో జరిగింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకసారి సుందరానికి తన వివాహం గురించి చెప్పిన సన్యాసి ఊర్లోని ఒక దేవాలయం దగ్గర కనిపించాడు. అతను కనిపించగానే సుందరం,
స్వామి, మీరు చెప్పింది అక్షర సత్యం. నాకు నిజంగానే జమీందార్ కూతురుతో వివాహం అయ్యింది.
నేను ముందే చెప్పాను కదా, తలరాతలో ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అని.
అంటూ దీవించాడు. అలా రాసిపెట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సుందరం ఆనందంగా జీవితాన్ని గడిపాడు.